విజయవాడ శివపార్వతి నగర్ వద్ద తాజా పరిస్థితిని మా ప్రతినిధి కనకారావు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
విజయవాడ నగరంలో ఈ ముంపు ప్రాంతాలు అనేక కాలనీలు చిక్కుకున్నాయి. ప్రధాన రహదారులుగా ఉన్న బందర్ రోడ్డు, ఏలూరు రోడ్డు, ఆటోనగర్ 100 అడుగుల రోడ్డు కూడా పూర్తిగా జలమయమయ్యాయి. ఇప్పటికే అనేక మంది పునరావాస కేంద్రాలకు తీసుకెళ్లారు. సింగ్నగర్, వాంబే కాలనీ అటువైపు అంతా కూడా విజయవాడలో 3 నియోజకవర్గాలు, విజయవాడ తూర్పు నియోజకవర్గం, పశ్చిమ నియోజకవర్గం, సెంట్రల్ నియోజకవర్గం. ప్రధానంగా సెంట్రల్ నియోజకవర్గంలో అనేక కాలనీలు నీట మునిగాయి. ఆ ప్రాంతంలో ఉండే ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అక్కడ అన్ని రకాల వసతులు ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే విజయవాడ రామలింగేశ్వర నగర్ ప్రాంతంలో ఉండే వాళ్ళని కూడా ఇక్కడ బాలికల ఉన్నత పాఠశాలకు తీసుకుని వెళ్ళారు. అయితే యనమలకుదురుకు సంబంధించి యనమలకుదురు, శివపార్వతి నగర్, సాయినగర్ కాలనీ ఈ ప్రాంతాల వారు కూడా ఇతర ప్రాంతాలకి ఇంట్లో ఉన్న సామాన్లు ఇవన్నీ తీసుకుని వెళ్ళిపోతున్న దృశ్యాలు మనం చూడొచ్చు. ప్రధానంగా ఈ ప్రాంతంలో చాలా వరకు ఇల్లు కూడా పూర్తిగా నీట మునిగాయి. మోకాళ్ళకి పైగా నోతు, నడుము నోతు కూడా వస్తున్న దృశ్యాలు మనం చూడొచ్చు. ప్రధానంగా ఈ రహదారులన్నీ కూడా జలమయమయ్యాయి. దీంతో ద్విచక్ర వాహనాలపైన వెళ్తున్న వారు కూడా ద్విచక్ర వాహనాలు కూడా మరమ్మతులు వచ్చి తోసుకొని వెళ్తున్న పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. అయితే ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళు స్థానికులు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఏంటన్నదని వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏంటి ఇక్కడ పరిస్థితి? మీకు రాత్రి నుంచి ఇదే పరిస్థితి కొనసాగుతుందా ఏంటి?
రాత్రి 1:30 కాడి నుంచి ఇదే పరిస్థితి అండి. కాకపోతే అధికారులు నిర్లక్ష్యం వలన ఈ ముంపు జరిగింది. ఎందుకంటే కరకట్ట అంత కరకట్ట కట్టి ఇంత నీళ్ళు రావడం అనేది అసాధ్యం. ఆ పక్క నుంచి రావడం అనేది జరిగింది. అసలు అధికారులు ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వలేదు ఇక్కడ ఈ ప్రాంతానికి. కనీసం ఇక్కడ 200 అపార్ట్మెంట్లు గ్రూప్ హౌస్లు ఉన్నాయి. ఈ 200 అపార్ట్మెంట్ల కింద సెల్లారన్నీ మునిగిపోయినాయి. ఈ సెల్లార్లన్నీ ఇది ఓన్లీ అధికారులు కనీసం ఇన్ఫర్మేషన్ అన్న ఇస్తే ఆ కింద వాళ్ళన్నా కనీసం ఖాళీ చేసుకుని వెళ్ళిపోయేవాళ్ళు. ఇది ఓన్లీ అధికారుల యొక్క నిర్లక్ష్యం వల్లనే జరగటం అనేది జరిగింది. కనీసం ఇన్ఫర్మేషన్ అనేది కూడా ఎవ్వరు ఇవ్వలేదు.
అనేక ప్రాంతాల్లో ఇప్పటికే సమాచారం ఇచ్చారు, పునరావాస కేంద్రాలకు తీసుకెళ్లారు. అయితే కరెంటు కూడా తీసి ఈ ప్రాంతంలో కనీసం సమాచారం ఇవ్వలేదు అంటున్నారు. ఏంటి
1:30కి మేము కరెంట్ డిపార్ట్మెంట్కి ఫోన్ చేస్తే నీళ్లు వస్తున్నాయి అనుకుంటండి, వస్తున్నాయి అందువల్ల మేము తీసేసాము అని కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే చెప్పారు. కనీసం పోలీస్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఇటు నుంచి నీళ్లు వస్తాయి అని కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఇవ్వలేదు సార్.
ఇది ఈ విజయవాడ యనమలకుదురు ప్రాంతంలో తమకు ఎలాంటి సమాచారం అధికారుల నుంచి రాలేదని చెప్పి చెబుతున్నారు. నిన్న రాత్రి నుంచి కరెంటు తీస్తే దీంతో ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మీ ఇంకోళ్ళు ఉన్నారు. సార్ చెప్పండి, ప్రధానంగా మీరు ఎలా ఇబ్బంది పడుతున్నారు?
మేము చాలా ఇబ్బందులు పడుతున్నామండి. రాత్రి నుంచి కరెంట్ లేదు, ఇళ్లల్లో నీళ్లు వచ్చేసినాయి, పాములు, ఉడుములు అన్నీ వచ్చి కొట్టుకొస్తున్నాయి. ఇంతవరకు ఒక ఆఫీసర్ కానీ, ఒక డిపార్ట్మెంట్ కానీ, మన పార్టీ నాయకులు కానీ ఎవరు ఇటు ముఖం చూసిన వాళ్ళు లేరు.
అదే అండి, ఇప్పటికి ఇంకా చాలా పెరుగుతుంది వరద, చాలా వృద్ధతిగా ఉంది. ఇలాగే ఉంటే ఇంకా మొత్తం మునిగిపోతే ఇదిలో ఉంది. చాలామంది
మీరు అంతా ఇల్లు ఖాళీ చేసి వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు?
ఖాళీ చేసి బయటికి రోడ్డు మీదకి వెళ్తున్నామండి. చాలామంది ఇళ్ళల్లోనే ఉన్నారు, ఇంతవరకు ఎవరో వచ్చిన వాళ్ళు లేరు. ఎలా ఉన్నారు ఏంటని మరి ఇప్పుడు చాలా ఇబ్బందులు పడుతున్నామండి. మంచినీళ్ళు లేవు, తినటానికి ఏమీ లేవు, ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నాం. ఇప్పుడు సామానం కూడా తడిచిపోయిన ఇళ్లల్లో బయట
గతంలో ఎప్పుడైనా ఇలాంటి వరదలు ఏమైనా మీరు చూసారు?
వచ్చినాయి కానీ అసలు ఇంత ఇది ఎప్పుడూ లేదు. ఇదే ఫస్ట్ టైం. 2010లో వచ్చింది కానీ ఇంత లేదు. అనౌన్స్ చేశారు ముందే, సామానం అవి జారేసుకున్నారు, అందరూ బయటికి వెళ్ళిపోయారు. అసలు ఇప్పుడు వరద వస్తుందని కూడా ఎవరు ఇన్ఫర్మేషన్ కానీ ఎటువంటి ఆఫీసర్లు కానీ ఎవరు ఇది లేదు.
మీరు రాత్రంతా నిద్రలేని రాత్రే గడిపారండి అసలు ఏంటి ఎలా?
రాత్రి అంతా గడిపాము, తెల్లవారులు తిరుగుతూనే ఉన్నాం బయట, ఎప్పుడు ఎలా వస్తుంటుందో తెలియదు అని మేము అంతా సామానం అయ్యి మూటలు కట్టి మంచాల మీద పెట్టుకుని తిరుగుతూనే ఉన్నాం అటు ఇటు రోడ్లు అమ్మటి.
ఇది ఈ విజయవాడ శివపార్వతి నగర్ ప్రజలు కానీ సాయినగర్ కాలనీలో ఉండే ప్రజలు
గంటకు వరద ఉధృతి పెరుగుతుండటంతో.
అందరూ చెబుతున్న విషయాలు. తమకైతే అధికారుల నుంచి ఎలాంటి సమాచారం రాలేదని, దీంతో మేము అప్రమత్తం అవ్వలేకపోయామని, ఇప్పుడు ఒక్కసారిగా ఇళ్లలోకి వరద వచ్చిన తర్వాత ఇతర సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్తున్నామని చెప్పేసి ప్రజలైతే చెబుతున్నారు. ప్రధానంగా ఈ ప్రాంతంలో అనేక అపార్ట్మెంట్లు నీట మునిగిన దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. సెల్లార్లోకి నీరెళ్ళి అనేక ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా ఈ రోడ్డుకు ఆనుకుని ఉన్న దుకాణాలు కానీ ఇవన్నీ కూడా నీట మునిగిన దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. వీటితో పాటు అనేక ఇల్లు కూడా మన పూర్తిగా జల దిగ్బంధంలోన చిక్కుకున్నాయని చెప్పి చెప్పొచ్చు. వాళ్ళందరూ కూడా రాత్రి నుంచి ఈ వరద ఉధృతి ఎక్కువగా ఉండడం ద్వారా వాళ్ళందరూ కూడా వంట ఏమి చేసుకోకుండా ఆహారం లేకుండా తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా రాత్రి నుంచి కరెంటు విద్యుత్ అధికారులు నిలిపివేశారు. దీంతో కరెంటు లేకపోవడం వల్ల ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు. తాగునీరు కూడా తమకి లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని చెప్పేసి ఈ శివపార్వతి నగర్ ప్రజలు, అలాగే సాయినగర్ కాలనీలో ఉండే ప్రజలు కూడా చెబుతున్న పరిస్థితి ఉంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కేవలం ఎంఎస్ఎంతో కనకారావు, ETV news, Vijayawada నుంచి. Over to studio.